మేము ఎన్నికల్లో పాల్గొన్న గెలవము, కేవలం AITUC సింగరేణి వర్కర్స్ యూనియనే ఈ యొక్క విజయం సాధిస్తున్నటువంటి అభిప్రాయానికి వారే అధిక బలమైనటువంటి అభిప్రాయానికి వచ్చారు. కాబట్టి ఈ ఎన్నిక చాలా సులభం. దీంట్లో అందరూ కూడా పాల్గొని మన యొక్క సుక్క గుర్తుకు ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఇది AITUC union. AITUC union అంటే ఇది 1920 అక్టోబర్ 31న ఏర్పడ్డటువంటి AITUC 44 కార్మిక చట్టాలను సాధించడంలో అనేక పోరాటాలు ఉద్యమాలు చేస్తూ నాడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ దేశానికి స్వతంత్రం కావాలని కూడా పోరాటం చేసి ఆ రెండు విధాలుగా అటు పోరాటం, స్వతంత్ర పోరాటం, మరొక పక్క కార్మికులకు 44 కార్మికుల చట్టాలను సాధించడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి AITUC ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఫలితాలు, ప్రావిడెంట్ ఫండ్ కానీ మీకు గ్రాట్యుటీ 20 లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి సంగతి తెలుసు. దాని మొదలేంటిది, గురుదాస్ గుప్తా గారు పార్లమెంటులో అదేవిధంగా పెద్ద ఎత్తున బోర్డులో పోరాటం చేయడం ద్వారా 10 లక్షల రూపాయలు ఉన్నటువంటి దాన్ని ఈరోజు AITUC నాయకత్వాన్ని మన యొక్క రామేంద్ర కుమార్ గారు దానికి అధ్యక్షుడు అతను ఈరోజు 20 లక్షల రూపాయలు వచ్చేటట్టుగా చేయడం అనేది జరిగింది. అంటే మనం ఏంటంటే అది కూడా AITUC చేసినటువంటి పోరాటాల ఫలితమే ఆ గ్రాట్యుటీ చట్టం, ప్రావిడెంట్ ఫండ్ చట్టం, అదేవిధంగా ESI చట్టం కానీ కనీసం 8 గంటల పనిదినం కూడా పోరాటాల వల్లనే వచ్చింది. ఈ విధంగా అనేక చట్టాలను సాధించినటువంటి AITUC ఈ దేశంలో పెద్ద ఎత్తున కూడా పోరాటాలు ఉద్యమాలు చేస్తూ కోట్లాది మందికి నాయకత్వం వహిస్తుంది, కోట్లాది మంది కార్మికుల తరపున పోరాటాలు ఉద్యమాలు చేస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేకంగా నిలబడుతుంది. ప్రధానంగా AITUC ఉద్దేశం ఏంటంటే యజమాని ఎవరున్నా సరే ప్రశ్నించే గొంతు నిలబడాలి. ప్రశ్నించే గొంతు కాకుండా యజమాన్యానికి అనుకూలంగా ఉండి చెంచాగిరి కొట్టేటువంటి ఏ యూనియన్ వచ్చినా కార్మికుల సమస్యలు పరిష్కారం కావు. పోరాటం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి పోరాటం చేసేటువంటి సంఘం AITUC సంఘం. ఆ పోరాటం చేయడం ద్వారానే భవిష్యత్తులో మీరు ఇప్పుడు ఇంత మన నాయకులు మాట్లాడినటువంటి అనేక వాటిని కూడా పోరాటం చేయడం ద్వారానే సాధిస్తాం. కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ AITUC ఈ యొక్క సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అండగా ఉంటుందనేటువంటి భరోసాను నేను ఇస్తున్నా. భవిష్యత్తులో కూడా పోరాటాలు చేయాలనేటువంటి విషయాన్ని కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈసారి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రధానంగా మీకు తెలుసు, ఎన్నికలు జరపాలన్నటువంటి మునగాడి సంఘమే AITUC. హైకోర్టుకు పోయి హైకోర్టులో కేసు వేస్తే ఎంత దమ్మున్నది, ఓడిపోయే సంఘం కాదు, గెలుస్తామనే ధీమా, కార్మికుల్లో వస్తున్నటువంటి ఉత్సాహము ప్రోత్సాహం వల్ల తప్పనిసరిగా గెలుస్తాం కాబట్టి ఎన్నికలు జరపాలని చెప్పేసి 4 సంవత్సరాలుగా వాయిదా ఇస్తున్న మనం హైకోర్టు పోవడం ద్వారానే ఈ పరిస్థితి వచ్చింది. అదేవిధంగా RLC దగ్గర కూడా 2 సార్లు ధర్నాలు చేసినాం, అధికారులను కలిసినాం ఎన్నికలు పెట్టమని. కానీ అధికార పార్టీ దాన్ని వాయిదా వేస్తూ వచ్చింది. కారణం ఏంటంటే ఓడిపోతామనేటువంటి భయంతో ఆ ఎన్నికలను వాయిదా వేయడం చేసే ప్రయత్నం చేసింది. అయినా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసుకున్నాం, మళ్ళీ హైకోర్టు పోయినాం, ఎన్నికలు జరుపుతామని చెప్పి అంగీకారం చేసిన తర్వాత కూడా దమ్ము ధైర్యం లేనటువంటి వాళ్ళు మళ్ళీ అడ్డుపడేటువంటి ప్రయత్నం చేయడంతో మరింత బలోపేతం ఏఐటీసీకి మరో విధంగా విజయాన్ని చేకూర్చేటువంటి ఆలోచనతోటి ఆ సంఘాలు చేస్తున్నాయి. కాబట్టి ఈ గెలుపు యావత్తు కార్మిక వర్గాన్ని, కేవలం ఏఐటీసీ కాదు, ఈ గెలుపు మీ అందరి యొక్క క్షేమం కోసం, సంక్షేమం కోసం భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు, ఉద్యమాలు చేసి మీకు అండగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ, మీరందరూ కూడా మన యొక్క గుర్తు సుక్క గుర్తు, ఇదైతే మనం నక్షత్రం గుర్తు అంటాం, దీన్ని తప్పనిసరిగా మీరందరూ కూడా ఓట్లు వేసి ఏఐటీసీని గెలిపించాలని చెప్పి మరోసారి మీ అందరికీ ఏఐటీసీ రాష్ట్ర సమితి తరఫున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.